ఆడవాళ్లకు పీరియడ్స్ రెగ్యులర్గా రావడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అయినప్పటికీ కొంతమందికి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసమే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కిచెన్లో ఉన్న వస్తువులతోటే ఈజీగా పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేలాగా చేయొచ్చు. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల వాము వాటర్లో వేసేసి వాటర్ సగం అయ్యేదాకా బాయిల్ చేయాలి. ఇందులోనే తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఒక స్పూన్ బెల్లం కూడా వేసేసి అదంతా బాగా మరగబెట్టుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే స్ట్రెయినర్ సహాయంతో వడగట్టుకోవాలి. రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకునే ఒక గంట ముందు ఈ వాటర్ను మీరు బాయిల్ చేసుకుని కనుక తాగినట్లయితే పీరియడ్స్ అనేవి మార్నింగ్ వరకు వచ్చేస్తాయండి. ఒక్కొక్కరి శరీరం ఒక్కోలా ఉంటుంది కాబట్టి కొందరికేమో వెంటనే వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఇంకొందరికి ఇలా 3-4 డేస్ తాగితే పీరియడ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా మన శరీరంలో హార్మోన్ లోపం కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, బరువు పెరగడం కావచ్చు, ఇలాంటి వాటి వల్ల కూడా పీరియడ్స్ అనేవి డిలే అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసిన వాటర్ తాగినట్లయితే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ పెడుతూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.